మహాలక్ష్మి వ్రత కథ మొదటి అధ్యాయం. పూర్వకాలంలో ఒక పుణ్యక్షేత్రానికి ఆనుకొని ఉన్న ప్రశాంతమైన గ్రామంలో శాంతి, ది సున్నా పలతో నిండిన ఒక బ్రాహ్మణ కుటుంబం జీవించేది. ఆ కుటుంబంలో శ్రీధరుడు అనే సత్పురుషుడు, ఆయన సతీమణి సుశీల ఉండేవారు. వారు ధర్మాన్ని పాలిస్తూ, దైవభక్తితో జీవిస్తూ, గ్రామస్తులందరికీ ఆదర్శప్రాయులు. అయితే వారి జీవనంలో ఒక విషాదం ఉండేది. అనేక సంవత్సరాలు గడిచినా వారికి సంతానం కలగలేదు. ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్నో దేవాలయాలకు వెళ్లినా ఫలితం కనిపించలేదు. ఇది సుశీలకు హృదయవేదనగా మారింది. కాని ఆమె భక్తి మాత్రం క్షీణించలేదు. ఒక రోజు, శ్రావణ మాసం ప్రారంభమవుతున్న వేళలో, సుశీల అర్ధరాత్రి పూజాసామగ్రి సిద్ధం చేస్తూ ఉండగా, ఇంటి కరువు జ్యోతి ముందు ఒక అద్భుత దృశ్యం ప్రత్యక్షమైంది. చుట్టూ పసుపువర్ణ కాంతి విరాజిల్లింది. ఆ వెలుగులోంచి ఒక వృద్ధ స్త్రీ ప్రత్యక్షమై ఆమెలో దైవికత కనిపించేది. ఆమె చిరునవ్వుతో సుశీలను చూసి అన్నారు, కుమార్తె, నీవు కన్నా లేనివారి కన్నీరు పడుతూ నన్ను పిలుస్తున్నావు. నీ పిలుపు వినిపించింది. మహాలక్ష్మీదేవి నీపై దయ చూపింది. ఆమె ఆజ్ఞ ప్రకారం ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి వ్రతాన్ని భక్తితో ఆచరించుము. నీ కుటుంబంలో సిరిసంపదలు, సంతానం, అయోమయములు తొలగి శుభఫలాలు కలుగును. సుశీల ఆశ్చర్యంతో నమస్కరించి అడిగింది, అమ్మా, ఈ వ్రతం ఎలా చేయాలి? నాకు తెలియదు. వృద్ధ స్త్రీ మృదు స్వరంలో వివరించింది. శ్రావణ శుక్ల పక్షం మొదటి శనివారం నుంచి 6 వారాలు వ్రతం చేయాలి. గోరంటెలో పూజ చేసి, అంకురార్పణ చేసిన గుప్పిలో మహాలక్ష్మి రూపాన్ని ఆరాధించాలి. పసుపు, కుంకుమ, నైవేద్యం, దీపం ఇవన్నీ పవిత్రంగా ఏర్పరచాలి. ఇలా చెప్పి, ఆశీర్వదించిన వెంటనే ఆ వృద్ధ స్త్రీ క్రమంగా అదృశ్యమైంది. ఆమె ఎవరో సుశీలకు తెలియదు. కాని హృదయంలో ప్రశాంతత నిండింది. అది దేవి స్వరూపమే అని ఆమె భావించింది. ఆ రాత్రే శ్రీధరుడికి జరిగిన సంగతులన్నీ చెప్పి, మరుసటి ఉదయం నుంచే భక్తితో మహాలక్ష్మీ వ్రతం చేయాలని నిర్ణయించారు. ఇలా ప్రారంభమైంది సుశీల జీవితాన్ని మార్చిన పవిత్ర వ్రతయాత్ర.